హాయ్ అండి, welcome to GS property. ఇది మనకు నక్షబాట దారికి ఫస్ట్ బిట్. ఈరోజు 2 ఎకరాల మామిడి తోట అమ్మకానికి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది ఈ దారి అనేది మనకు నక్షలో ఉంది, ఆల్రెడీ ముందుకు వెళుతుంది. దీనికి ఆపోజిట్లో ఒక 100 ఎకర్ గార్డెన్ ఉంది. దానికి ఆనుకొని మనకు ఓన్లీ 2 ఎకర్స్ ప్రాపర్టీ ఈరోజు సేల్కి వచ్చింది. ఇది టోటలీ మ్యాంగో గార్డెన్ అండి, ఫామ్ హౌస్ లేదు ఇందులో, ఓన్లీ గార్డెన్ ఉంది. మీరు చూడొచ్చు, ఇది మొత్తానికి ఒక 2 ఎకర్స్లో మనకు 200 మొక్కలు ఉంటాయండి. మనకు 200 చెట్లు ఉన్నాయి ప్రజెంట్. ఇది టోటలీ వచ్చేసి ల్యాండ్ ఒక 6 ఎకర్ ల్యాండ్ ఉండేది. ఇందులోంచి మనకు 2 ఎకర్స్ 2 ఎకర్స్ డివైడ్ అయింది. ప్రజెంట్ అయితే వీళ్ళు 2 ఎకర్స్ మాత్రమే మనకు సేల్కు పెట్టారు. మీరు ఒకవేళ ఈ సైడ్ చూడాలంటే మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ చూసుకుంటే మనకు సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, కోహీర్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. విలేజ్ వచ్చేసి బిలాల్పూర్ విలేజ్ కాడ ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇది నక్షబాట దారికి ఫస్ట్ బిట్టు. బీటీ రోడ్ నుంచి జస్ట్ ఒక మనకు హాఫ్ కిలోమీటర్ రావాలి, 500 మీటర్స్ మనకు మట్టి రోడ్ ఉంటుంది. ప్రజెంట్ ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, మీరు చూడొచ్చు. ఇది చాలా మంచి ప్రాపర్టీ, ఎనీ టైం కార్ వచ్చేటట్టు దారి ఉంది. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 65 lakhs per acre చెప్తున్నారు, లైట్ నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ మీరు ఇది తీసుకోవాలంటే మా నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైట్ విజిట్ చేయండి. టైటిల్ మొత్తం క్లియర్గా ఉంది. అర్జెంట్ సేల్కున్న ఈ ప్రాపర్టీ మీరు చూడొచ్చు. ఇది క్లియర్ టైటిల్ ఉన్న ఈ ప్రాపర్టీ మనకు సేల్కి వచ్చింది. ఇందులో బోరు కూడా లేదు, మీరు ఒకవేళ బోర్ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇది పాత చెట్లు ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఆల్రెడీ క్రాప్ ఉంది దీనికి. వీళ్ళు టోటల్లీ వచ్చేసి 3 మెంబర్స్ ఫార్మర్ అన్నదమ్ములు. ఇందులోంచి వీళ్ళు ఒక 2 ఎకర్స్ మాత్రమే సేల్కు పెట్టేసుకుంటున్నారు. ఒక ఆయన సేల్కు పెట్టారు ఈ ప్రాపర్టీ. మీరు ఒకవేళ ఈ సైడ్ చూడాలంటే మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. NH 65 Mumbai highway అనేది చూసుకుంటే ఇది 15 కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంది. Thank you.